ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా. నేను త్రూఅవుట్ పంతొమ్మిది నియోజకవర్గాలు నేను ఉమ్మడి తూర్పుగోదావరి ఉమ్మడి తూర్పుగోదావరి పంతొమ్మిది నియోజకవర్గాల్లో కూడా నేను వీళ్ళందరితో కనెక్ట్ అయ్యాను. అంటే వీళ్ళెవరో ఎనానమస్ అవడం వల్ల ఎలక్షన్కి వెళ్ళే పరిస్థితి లేదు. యాక్చువల్గా ఆ రోజు ఎనానమస్ కాకపోతే వీళ్ళందరూ ఓట్లు వేయాలి. వాళ్ళందరితో నేను ఎమ్మెల్సీగా నెగ్గాను. ఇది నామినేట్ కాదు, నేను ఎలక్షన్లో పోటీ చేసి నామినేట్ చేసి నెగ్గాను. వీళ్ళందరూ నా వార్డులు కౌన్సిలర్ కానీ, కార్పొరేటర్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, ఎక్కడ కౌన్సిల్లో అన్నా ఎక్కడైనా కూడా ప్రతి మీటింగ్ కూడా నన్ను తాకారు. నేను కూడా ఎక్స్ అఫీషియల్ సభ్యుని. నేను కూడా జనరల్గా ఇప్పుడు ఇక్కడ సుబ్బారావు గారు ఎమ్మెల్యేగా పోటీ పోటీ చేస్తున్నాను. వైఎస్ఆర్ అభ్యర్థిగా జగన్మోహన్ గారు ప్రకటించింది. ప్రకటించిన తర్వాత పార్టీ నాకు ఇక్కడ మా పక్క నియోజకవర్గం కాబట్టి మా పక్క నియోజకవర్గం గ్రామాలు కొన్ని గ్రామాలు మా దగ్గర కలిసి ఉంటాయి, మా రెండు రెండు కాన్స్టిట్యూన్సీ కలిపి ఉంటాయి కలిపి ఉంటాయి కాబట్టి నన్ను కూడా ఇక్కడ సుబ్బారావు వెనకాల నుండి పార్టీ బాధ్యతలు చూడమన్నారు. సుబ్బారావు వెనకాల ఉంది ఆ రకంగానే చూస్తా ఉన్నాను. ఈవేళ సుబ్బారావు నెగ్గి ఈవేళ పోటీ చేయలేదు. సుబ్బారావు సుమారుగా ఈ టర్మ్తో ఆరు సార్లు, ఏడోసారి ఆరు సార్లు పోటీ చేశారు. గడిచిన కాలంలో ఆరు సార్లు పోయినప్పుడు ఆయన నా సొంత మేనత్త సుబ్బారావు భార్య. అయినా నేను ఎప్పుడైనా ఎలక్షన్ వస్తే ఎలా వచ్చాను తప్ప ఎక్కువ తిరగలే. ఇప్పుడు ప్రత్యేకంగా తిరుగుతున్నాను ఈ ఎన్నికల్లో. ఎందుకంటే పార్టీ స్ట్రిక్ట్ గా నన్ను ఆదేశించడం జరిగింది, బాధ్యతలు అప్పచేయడం జరిగింది. సుబ్బారావుని ఎట్టి పరిస్థితుల్లో వెనకాలండి పార్టీ బాధ్యతలన్నీ చక్కబెట్టే బాధ్యతలు తీసుకుని చేయమని చెప్పారు. అలాగే నేను ఎమ్మెల్సీని ఎమ్మెల్సీ అయినప్పుడు నేను ఎవరైనా మన దగ్గర నేను రెస్పాండ్ అవుతాను, చేస్తాను. రెస్పాండ్ చేస్తుంటే ఎందుకు వారికి ఇబ్బంది చేస్తుందో నాకు అర్థం కాలేదు. గడిచిన రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాల్లో ఈ మున్సిపాలిటీలో ఇక్కడ స్థానిక విలేకరులుగా మీ అందరికీ అవగాహన ఉంది, ఏం జరుగుతుందో ఇక్కడ బ్యాక్ ఎండ్లో ఏం జరుగుతుందో తెలుసు, ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నారో తెలుసు. ఆ కార్యక్రమాల వల్ల ఇక్కడ పార్టీ ఏ రకంగా నష్టపోయిందో కూడా మీ అందరికీ తెలుసు. నేను ప్రత్యేకంగా ఏమీ మాట్లాడదలుచుకోలే, ఈ డెప్త్లో వెళ్ళదలుచుకోలే. కేవలం వేళ ఇక్కడ పార్టీ నష్టపడడం నష్టప నష్టపడిపోయిందంటే ఒకరిద్దరు స్వలాభం గురించి చేసిన కార్యక్రమాల వల్ల ఇక్కడ పార్టీ నష్టపోయే పరిస్థితి వచ్చింది. అవన్నీ నేను డెప్త్లో పోనసలు అవి ఏంటో మీ అందరికీ తెలుసు. కానీ ఈవేళ ఇక్కడికి వచ్చినప్పుడు ఆరు మండలాల కార్యకర్తలని, Ysrcongres party కార్యకర్తలని అందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ ఈ సుబ్బారావు వెనకాల నడిపించే బాధ్యత నేను తీసుకున్నాను. నాకు అప్పచెప్పారు పార్టీ కూడా. అదే కార్యక్రమంలో నిమగ్నం ఉన్నాను. ఆ రకంగానే ఎవరితోనో మాట్లాడతాను, ఎవరితోనో కోఆర్డినేట్ చేస్తాను, ఎవరి వరకు ఎవరికైనా ఇబ్బంది వస్తే వాళ్ళ ఇబ్బంది రిజాల్వ్ చేసి వాళ్ళని మళ్ళీ పార్టీలో యాక్టివ్ చేయడం చేస్తున్నారు. అలాగనే గడిచిన నాలుగు మండలాలు కూడా సుబ్బారావు ఇన్ఛార్జిగా చిత్తు ఆ రకంగా చేసుకుంటూ పోతాను. ఎక్కడా లేని ఇబ్బంది ఇక్కడ ఎందుకు వస్తా ఉంది?
అన్ని దిక్కుల ప్రజాప్రతినిధులు ఉన్నారు, అన్ని దిక్కుల జడ్పీసీలు ఉన్నారు, అన్ని దిక్కుల ఎంపీలు ఉన్నారు. ఎక్కడ లేనిది ఓన్లీ ఇక్కడ, ఓన్లీ ఈ ఒక్క టౌన్లో ఎందుకు వస్తా ఉంది? ఒకసారి మీరు ఆలోచన చేస్తే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే నేను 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 మాత్రం వెరీ క్లియర్, ఇక్కడ ఎవరికి కూడా అన్యాయం జరగనివ్వం. ఎవరికి అన్యాయం జరిగింది అంటే మాత్రం ఖచ్చితంగా అతను ఎవరైనా ఉన్నాయండి, పేదోడా డబ్బున్నాడో ఉద్యోగస్తుడా ఏమీ లేదు, అన్యాయం జరిగింది అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ఉంటాడు Anantha Babu. అందులో ఇలా పక్షాన్ని వన్ సైడ్కి నిలబడతాం, వన్ సైడ్కి నిలబడతాం, అందులో డౌటే లేదు. ఆ అన్యాయాన్ని మేము ఏదైతే జరుగుతుందో కొంచెం మాకు తప్పు అనిపించిందో దాన్ని రిజాల్వ్ చేయడం ప్రయత్నం చేస్తా ఉన్నాం, దాన్ని ప్యాచప్ చేయడం ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఎవ ఎవరిని అవమానపరదలుచుకోలే, ఎవరిని వాళ్ళని డిగ్రేడ్ చేసి చేయలే, అందరినీ గౌరవం పెడుతూనే ఇక్కడ జరుగుతున్న పరిస్థితులను బట్టి దాన్ని ప్యాచప్ చేసి దిశగా అడుగులు వేశాం. ప్రతిదీ సుబ్బారావుతో ఆలోచన చేసి సుబ్బారావు నిర్ణయం తీసుకుని ఈ రకంగా చేస్తే బాగుంది పోతుంది. అల్టిమేట్గా ఏంటంటే ఇక్కడ Varupula Subbarao నెగ్గాలి, Varupula Subbarao నెగ్గాలి. ఎందుకంటే ఈవేళ ఏ పరిస్థితుల్లో సుబ్బారావు టికెట్ ఇచ్చారో మీ అందరికీ తెలుసు. ఇక్కడున్న పరిస్థితులు చూసి పార్టీ అన్ని కూడా అవగాహన చేసుకుని కార్యకర్తల మనోభావాలు తెలుసుకుని దానికి అనుగుణంగానే ఈవేళ సుబ్బారావుకి జగన్మోహన్ రెడ్డి గారు ఊరికనే ఇవ్వలేదు. ఎన్నో యాంగిల్లో చూశారు, రకరకాల యాంగిల్లో చూసి పరిశీలన చేసిన జరిగితే ఎస్ సుబ్బారావు is correct candidate అని ఆయన అనౌన్స్ చేశారు. ఆయన అనౌన్స్ చేసినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో నా బాధ్యత, ఎందుకంటే Ysrcongres పార్టీ నాయకుడిగా ఎట్టి పరిస్థితుల్లో నాకు జెండా ఎజెండా లక్ష్యం ఒకటే, ఏమీ లేదు. ఇక్కడ సుబ్బారావు ఎమ్మెల్యేగా నెగ్గించాలి, జగన్ గారు ముఖ్యమంత్రి కావాలి, నాకు ఒకటే ఎజెండా లక్ష్యం కూడా. దానిలో నేను అది నెగ్గడానికి నా నేను చేయవలసిన ప్రతి కార్యక్రమం చేసుకుంటూ పోతా, ప్రతి ఒక్కటి చేసుకుంటూ పోతా. కానీ కొంతమంది ఒకరిద్దరు వ్యక్తిగత ప్రయోజనాల గురించి ఆశించి పార్టీని చెడదీసే పరిస్థితులు చూస్తూ ఊరుకున్నాం, చూస్తూ ఊరుకున్నాం. అలాగని ఎవరిని మేము ఇంకో రకంగా దాన్ని ప్యాచప్ చేయడం ప్రయత్నం ప్రయత్నం చేస్తాం. ఇది తప్పు అని ఇది ఎలాగొద్దు ఎలా చేయండి అని చెప్పడానికి ఉన్నాం. ఎంత ఘోరం అంటే ఇక్కడ జరుగుతున్న పరిస్థితులు చూస్తే నేను కూడా చెప్పదలుచుకున్నా అందరికీ కూడా, ఇక్కడ నుంచి ఆ పరిస్థితి ఉండదు, ఇక్కడ నుంచి ఇప్పటివరకు జరిగిన పరిస్థితులు ఉండవు. ఖచ్చితంగా నేను ఒకటే చెప్తాను, మీ మీడియా పత్రిక ముఖంగా చెప్తాను, ఒక ఒక వ్యక్తి, ఒక సామాన్య వ్యక్తి వచ్చి ఆడి స్థలంలో వాడి ఇల్లు కట్టుకుని పంచాయతీ ఉద్యోగులు కావాలంటే వ్యయ ప్రయాసలు పడాలి, వ్యయ ప్రయాసలు పడాలి, ఎవరికో దండం పెట్టుకోవాలి, ఎవరికో ఏదో చేయాలి. ఎంత గౌరవం అండి మొన్న మనం జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా అవినీతి లేని పాలన అందించమని అహర్నిశలు కష్టపడి తప్పిస్తా తప్పిస్తా ఆరాటపడతా ఆయన నాయకుడు ఉంటే ఆయన బొమ్మ పెట్టుకుని ఆయన పార్టీ పేరు చెప్పి మనం నెక్కి అలా మనం మన స్వప్రయోజనం పార్టీ తాకట్టు పెడతా ఉంటే ఎక్కడ పోతున్నాం మనం?
ఇవాళ నేను చెప్తా ఉన్నాను పత్రికాముఖంగా, ఇక నుంచి అలా ఎప్పుడు జరగవు. ఎవరు కూడా మున్సిపాలిటీలో ఎవరన్నా ఎవరన్నా కానీ ఏదన్నా పని గురించి వాళ్ళ ప్రభుత్వాన్ని కట్టి తప్ప ఒక్క రూపాయి కూడా ఎవరు కట్టనవసరం లే, ఎవరికి కూడా ఇచ్చుకోనవసరం లే. ఇచ్చుంటే అక్కడ వెంటనే మా స్థానిక కౌన్సిలర్ చెప్పండి, వెంటనే మాకు చెప్తారు. వెంటనే ఇమీడియట్ గా ఇమీడియట్ గా రెస్పాండ్ అవుతాం. రెస్పాండ్ అయ్యి ఖచ్చితంగా రూపురేఖలు మారుస్తాం, అందులో డౌట్ ఏం లేదు. ఒక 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 మున్సిపాలిటీ దానికి అప్రూవల్ తీసుకోవాలన్నా, అలాగే ప్లాన్ అప్రూవల్ తీసుకోవాలన్నా, లేదా ఒక పనులు కట్టాలన్నా, అలాగే ఏదన్నా సాల్వెన్సీ కావాలన్నా, ఏం కావాలన్నా ఎక్కడ కూడా ఎవరికి కూడా అక్కడ గవర్నమెంట్ కట్టి తప్ప ఒక్క రూపాయి ఎవరికి ఎటువంటి ఇవ్వడం లే. ఏదైనా అలాగే ఎవరన్నా అడిగి ఉంటుంటే వెంటనే సంబంధిత కౌన్సిలర్ చెప్పండి. మా కౌన్సిలర్కి, మా కౌన్సిలర్ వెంటనే వాళ్ళ పరిస్థితి చేస్తారు, లేదంటే వెంటనే మా దృష్టి తీసుకొస్తారు, వెంటనే దాన్ని రిజాల్వ్ చేస్తాం, వాళ్ళకి న్యాయం చేస్తాం. అల్టిమేట్గా ఏంటంటే ఇక్కడ ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు. ఈ party Ysrcongres party municipal chairman ఎక్కించారు, వ్యక్తులను ఎక్కించలేదు. ఇక్కడ ఈ టౌన్ లో వ్యక్తులను చూసి ఓటేలే, పార్టీని చూసి జగన్మోహన్ రెడ్డి గారిని ఓట్లేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని చూసి పార్టీని చూసే పదవులు వచ్చినాయి. ఈవేళ ఆ వ్యక్తుల ప్రభావం లేదు ఇక్కడ. ఇక్కడే కాదు, యావత్ రాష్ట్రంలో కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారు, ముఖ్యంగా మొన్న మొన్న జరిగిన స్థానిక ఎన్నికలు అంటే మీ అందరికీ తెలుసు, స్థానిక ఎన్నికల్లో కేవలం పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు సింబల్, ఆ దాని మీద మనం అయ్యామన్న విషయాన్ని మనం గుర్తెరగాలి, ఖచ్చితంగా గుర్తెరగాలి. అలాగే ఈవేళ పార్టీ ఇచ్చిన పదవులు, పార్టీ ఇచ్చింది, పార్టీ దూరంలో నెగ్గాం మనం. మరి పార్టీలు రిజైన్ చేసినప్పుడు పార్టీ ద్వారా వచ్చిన పదవి ఏం చేయాలి, అది కూడా ఆలోచన చేసుకోవాలని అంటా ఉన్నాను. ఆ విజ్ఞప్తి వదిలేస్తా, ఆ విజ్ఞప్తి వదిలేయమంట. చిత్తశుద్ధి ఉంటే ఏ పార్టీ మీద నెగ్గాం మనం, ఎవరు ఫోటో పెట్టుకుని నెగ్గాం, అది అది తెలుసుకోవాలి, అది తెలుసుకోవాలి. ఈవేళ కూడా మేము ఆయన సేవలు ఉపయోగించుకుందామని చూస్తున్నాం, ఖచ్చితంగా ఉపయోగించుకుంటాం కూడా, ఉపయోగించుకుందామని చూస్తున్నాం. అలాగని మరీ అందరినీ బ్లాక్మెయిల్ చేద్దాం, ప్రతి చిన్నకి బ్లాక్మెయిల్ చేద్దాం, స్వప్రయోజనాలు పోయి ఆ స్వప్రయోజనాలకి ఆటంకం కలిగిస్తే మరి ఇబ్బంది పెడదామంటే అయినా చిన్న ఆయన ఏం కాదు. ఇవాళ ఏదో పదవి లేకపోవచ్చు, లేకపోతే ఓ సంవత్సరం ఓ టర్మ్ ఇంట్లో కూర్చుండొచ్చు. రాజకీయంగా అపారమైన గౌరవం ఉంది ఆయన. ముప్పై సంవత్సరాలు రాజకీయం చేశారు, ఆరు సంవత్సరాలు పోటీ చేశారు, ఆరు సార్లు పోటీ చేశారు. రెండు నెగ్గచ్చు, ఓడొచ్చు. నెగ్గినా ఓడినా వరుపుల సుబ్బారావుగా ఆయనకుండే ముద్ర ఆయనకుంది. నేను చెప్పనవసరం, మీ అందరికీ తెలుసు ఆయన గురించి.
ఆయన అది కోరుకుంటూ ఉన్నారు. నాలాగా ఉండాలి ప్రతి ఒక్కరు, నాలాగా పాలన అందియాలి, నాలా పది మంది మంచి చేయాలని కోరుకుంటా ఉన్నారు. సుబ్బారావు కోరుకుంటున్నారు. దానికి కొంతమంది ఇబ్బంది పెడితే మేము ఏమీ చేయలేము. అలాగే ఈవేళ సుబ్బారావు ఎప్పుడైతే టికెట్ ఇచ్చారో Ysrcongres పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గ రూపురేఖలే మారిపోయి రూపురేఖలే మారిపోయి రాబోయే ఎన్నికల్లో రాబోయే ఎన్నికల్లో ఎవ్వరూ ఊహించని ఎవ్వరూ ఊహించని తీర్పు ఇవ్వబోతున్నారు ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలు. ప్రత్తిపాడు నియోజకవర్గ Ysrcongres పార్టీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, నాయకులు కూడా ఒక ఒక వినూత్నమైన తీర్పు ఇవ్వబోతా ఉన్నారు. అది Varupula Subbarao గెలుపు, Varupula Subbarao ఎమ్మెల్యే గెలిచే దిశగా ఖచ్చితంగా రెండు వేల ఎన్నికల్లో ప్రజలందరూ కూడా, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, నాయకులు అందరూ కూడా Ysrcongres కంకణం కట్టుకున్నారు. ఎట్టి పరిస్థితులు ఇక్కడ వైఎస్ఆర్ Ysrcongres పార్టీ ప్రత్తిపాడు కట్ట మీద వైఎస్ఆర్ జెండా ఎగరేసి సుబ్బారావు గారిని ఎమ్మెల్యే ఎమ్మెల్యే గెలిపించి అసెంబ్లీగా వెళ్ళే దిశగా ఇక్కడ అందరూ కూడా అడుగులు వేస్తున్నారు. ఆ దిశగా మేమందరం కూడా, ఆ దిశగా నేను ఒక కార్యకర్తగా ఒక కార్యకర్తగా ఆయన సుబ్బారావు బంధువుగా ఖచ్చితంగా నేను అహర్నిశలు ఎవరైనా, ఎందుకంటే అల్టిమేట్ గా ఇక్కడ Anantha Babu ఉంటే కొంతమందికి కొన్ని జరగవు అని విన్ననుకుని నాకు బాధలే. ఎందుకంటే పైన భగవంతున్నాడు, మీరందరూ చూస్తారు, కామన్ మ్యాన్ తెలుస్తా ఉంది. ఎవరికి ఆన్సర్ చెప్పాల్సిన పనిలే. వాస్తవాలు మీకు తెలిస్తే నేను చెప్తాను, చాలా గొప్ప నేను, కానీ వాస్తవాలు మీకు తెలుస్తాయి, మీకు తెలుస్తాయి, ప్రజలు తెలుస్తాయి, ఇక్కడ Ysrcongres పార్టీ కార్యకర్తలు తెలుస్తాయి. ఎవరికి నేను ఆన్సర్బుల్ కాదు, ఎవరేమనుకున్నా పర్లే. కానీ ఇక్కడ సుబ్బారావు గెలుపులో మాత్రం ఎక్కడ కూడా వెనుక వెనుక చేయొచ్చు. ఖచ్చితంగా సుబ్బారావు గారు కనీ వినరగని రీతిలో కనీ వినరగని రీతిలో వైఎస్ఆర్కాంగ్రెస్ పార్టీని ఒక ముఖ చిత్రం మారిపోతా ఉంది, నెగ్గిపోతా ఉన్నారని కూడా మీ అందరికీ మనం చేస్తాను. Thank you.